Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది 29వ భాగాన్ని వినేద్దాం. ఇప్పుడు ఎక్కడున్నావు మానస? ఎందుకు ఇలా చేసావు? నన్ను నిలదీయాల్సింది కదా. నా జీవితంలో సాహితీ పాత్ర ఎప్పుడో ముగిసిపోయిందని నీకు తెలీదా? తన కోసం నిన్ను వదులుకుంటానని ఎలా అనుకున్నావు? నా జీవితమే నువ్వే మానస. ఎక్కడున్నావు? రా మానస, నా దగ్గరికి రా, నన్ను ఇలా శిక్షించకు అనుకున్నాడు బాధగా. కళ్ళల్లో జారడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్లను తుడుచుకుని లేచి బయటకొచ్చాడు. పల్లి కాఫీ అన్నాడు. సార్ అది మానసమ్మ అని ఆగిపోయాడు పల్లి. ఊరెళ్ళింది, వస్తుంది అన్నాడు ముభావంగా. అంతలోనే కాంతమ్మ కాఫీ కప్పుతో వచ్చి అర్జున్కి ఇచ్చింది. సార్ ఎందుకనో మానసమ్మ నిన్న బాధగా బయటికి వెళ్ళింది సార్. అదేం లేదు కాంతమ్మ అని సైలెంట్ అయిపోయాడు. ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వచ్చాడు. మానస ఎక్కడుందో ఎలా వెతకాలి? ఇంత పెద్ద సిటీలో తనని కనిపెట్టాలంటే కనీసం 3 నెలలైనా పడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? దేవుడా, నా మానస మళ్ళీ నా దగ్గరకు వచ్చేలా చెయ్యి అని దేవుణ్ణి వేడుకున్నాడు. ఈ విషయం ఎవరికి తెలిసినా సాహితీలాగే మానస కూడా నన్ను వదిలేసి ఎవరితోనో వెళ్ళిందంటారు కాబట్టి ఈ విషయం ఎవరికి తెలియడానికి వీల్లేదు. నేనే ఎలాగైనా వెతకాలి అని ఆఫీస్ నుండి బయటకొచ్చి కారులో తనకు తోచిన చోటంతా వెతకడం మొదలుపెట్టాడు. ఎంత వెతికినా మానస కనిపించలేదు. సాయంత్రానికి నీరసంగా ఇంటికొచ్చాడు. అమ్మా మానస, రా తిందాం అంది ముసలావిడ. వద్దమ్మా, నాకు ఆకలిగా లేదు అంది మానస తలదించుకుని. నిన్నటి నుండి ఇదే మాట చెప్తున్నావు, తినకపోతే శక్తి ఎలా వస్తుందమ్మా పనిచేయడానికి, కొంచెం తిందువురా అంది. వద్దు అంది మానస. నిన్నొకటి అడగనా అంది ఆ ముసలావిడ. ఏంటో అడగండి అంది ఆవిడ వైపు చూసి. ఆవిడ తన ఫ్యామిలీ గురించి, భర్త గురించి అడుగుతుందేమో అని మానస భయం. నువ్వు ప్రెగ్నెంట్వా అంది కాస్త అనుమానంగా. అవును అన్నట్టు తలూపింది మానస. ఏంటమ్మా ఇది, ఇలాంటి సమయంలో ఇంట్లో ఉండి మంచి ఆహారం తీసుకోవాలి కానీ నువ్వేమో ఇల్లు వదిలి వచ్చేసావు. నీ సమస్య ఏమైనా కానీ నీ బిడ్డ గురించి నువ్వు ఆలోచించాలి కదా. పుట్టే బిడ్డ ఆరోగ్యంగా లేకపోతే ఆ బాధ కూడా నీకే కదా. కాబట్టి ఇప్పటికైనా మీ ఇంటికి వెళ్ళి ఆలోచన చెయ్యి, ముందు తిందూరా అని ఆవిడ బలవంతంగా లాక్కెళ్ళి అన్నం పెట్టింది. మానస ఏం మాట్లాడకుండా అన్నం తినేసి పాత్రలన్నీ ముసలావిడితో కలిసి క్లీన్ చేసి కిచెన్ సర్దేసి రూమ్కొచ్చి కూర్చుంది. ముసలావిడ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఏడుపొచ్చింది. నా బిడ్డ మీద చాలా ఆశలు పెట్టుకున్నాను. నా బిడ్డ మా జీవితాల్లో చాలా అపురూపంగా ఉంటాడనుకున్నాను, కానీ అదంతా కలగానే మిగిలిపోయింది అని ఏడవడం మొదలుపెట్టింది. మరుసటి రోజు ఆ ముసలావిడ మానసకు తనకు తోడుగా మార్కెట్కి తీసుకెళ్ళింది. కావాల్సినవి కొనుక్కుని తిరిగి వస్తుండగా అనుకోకుండా వినయ్ ఎదురుపడ్డాడు మానసకి. అక్క అన్నాడు ఆశ్చర్యంగా మానసను అక్కడ చూసి. హాయ్ వినయ్, బాగున్నావా అంది మానస నవ్వుతూ. బాగున్నాను, కానీ నువ్వేంటక్క ఇక్కడ అన్నాడు ఆశ్చర్యంగా. అదంతా తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాంలే, కానీ నువ్వేంటి ఎవరికి చెప్పకుండా జాబ్ మానేశావు అంది. నేను మానేయలేదక్క, సారే పంపించేశారు. మా ఫ్యామిలీ అంతా ఇక్కడికే వచ్చేశారు, వాళ్ళతో కలిసి ఉండమని చెప్పారు. బ్యాంక్ లీవ్ లోన్తో కారు ఇప్పించారు. ఇప్పుడు ఓన్గా వర్క్ చేసుకుంటున్నాను అన్నాడు.
సరే వినయ్, బాయ్ అంది. ఆ ముసలావిడ వినయ్ని ఎగాదిగా చూసి, ఇదిగో అబ్బాయి, నీకు ఈ అమ్మాయి ఎవరో తెలుసా అంది. మా అక్క అన్నాడు. మరి ఇంట్లో నుంచి ఎందుకు వచ్చేసింది? ఏవైనా గొడవలా? మీరే తరిమేశారా లేదా తనే వచ్చేసిందా? ఏదేవైనా కడుపుతో ఉన్న ఆడదాన్ని ఇలా రోడ్డు మీద వదిలేస్తారా అంది కోపంగా. ఆవిడ ఏమంటుందో అర్థం కాక వినయ్ అయోమయంగా మానస వైపు చూసి ఆ ముసలాడి వైపు చూశాడు. ఏమంటున్నారమ్మా, అక్క ఇంట్లో నుంచి వచ్చేసిందా అన్నాడు ఆశ్చర్యంగా. లేకపోతే ఇక్కడ మా ఇంట్లో ఎందుకుంటుంది అంది ముసలావిడ. అక్క ఏమైంది అన్నాడు వినయ్ ఆశ్చర్యంగా. అదంతా ఇప్పుడు చెప్పుకునేది కాదులే వినయ్ అంది తలదించుకుని. అమ్మాయి పదండి, మిమ్మల్ని ఇంటి దగ్గర దించుతాను అని మానస చేతిలో బ్యాగ్ తీసుకుని వాళ్ళ వెనకే నడిచాడు. ముసలావిడ ఇంటి ముందు ఆవిడ్ని వదిలి, చాలా thanks అమ్మా, మా అక్కని మీ ఇంట్లో ఉండనిచ్చినందుకు. మీకు ఏదైనా సహాయం అవసరమైతే నాకు కాల్ చేయండి అని విజిటింగ్ కార్డ్ ఆవిడ చేతిలో పెట్టి మానస వైపు తిరిగాడు. మానస తలదించుకుని నేల చూపులు చూస్తుంది. రా అక్క వెళ్దాం అన్నాడు. నేను రాను వినయ్ అంది మానస వినయ్ వైపు చూడకుండానే. నువ్వు ఇప్పుడు నాతో రాకపోతే నా మీద ఒట్టే అన్నాడు కోపంగా. వినయ్, అసలు అక్కడ పరిస్థితులు నీకు తెలియదు అంది. నాకు తెలిసినా తెలియకపోయినా నువ్వు నాతో వచ్చి తీరాలి అన్నాడు. వెళ్ళొస్తానమ్మా, నాకు ఆశ్రయం ఇచ్చినందుకు thanks, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను అంది మానస ముసలావిడితో. చూడమ్మా, ఆడదాని పరిస్థితులు ఏవైనా కానీ ఆడదాని జీవితం భర్త సాహసంతోనే ఉండాలి. ఇంకెప్పుడు ఇలా చేయకు, వెళ్ళిరా అంది. మానస వినయ్ వెనకే వచ్చింది. కొంచెం ముందుకొచ్చి వినయ్ తన కారు తీసుకొని వచ్చి మానసను ఎక్కమన్నాడు. మానస సైలెంట్గా ఎక్కి కూర్చుంది, ఏం మాట్లాడలేదు. వినయ్ నేరుగా తన ఇంటికి తీసుకెళ్లాడు మానసని. లోపలికి తీసుకువెళ్ళి తన వాళ్ళకి పరిచయం చేశాడు. మానస వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుంది. వినయ్ బయటికి వెళ్ళిపోయాడు. దాదాపు గంట తర్వాత వినయ్ ఇంట్లోకి వచ్చాడు. అక్క బయటికి వెళ్దాంరా అన్నాడు. ఎక్కడికి అంది మానస. చెప్తాను రా అక్క అని బయటికి తీసుకొచ్చాడు. రా అని కార్ డోర్ ఓపెన్ చేసి పట్టుకున్నాడు వినయ్. వినయ్, ఎక్కడికో చెప్పకుండా ఏంటిది, నేను రాను ఎక్కడికి అంది. అక్క, నువ్వు చాలా తెలివైన దానివి, ధైర్యవంతురాలివి అనుకునేవాడిని. ఇప్పుడు మాత్రం నిన్ను చూస్తే పిరికి దానివా అనిపిస్తుంది. మా అక్క ఇలా రోడ్ల మీద ఉండడం, ఎవరూ లేని అనాథలా ఎక్కడో ఉండడం చూసి నేను భరించలేను, పద వెళ్దాం అన్నాడు. వినయ్, నీకు విషయం తెలీదు, ప్లీజ్ నన్ను నా దారిలో వదిలేయ్ అంది. వినయ్ కారులో ఒకవైపు కూర్చున్నాడు. మరోవైపు నుండి అర్జున్ డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చాడు. అర్జున్ని చూడగానే మానస ఆశ్చర్యపోయింది. తల పక్కకు తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది. అర్జున్ వేగంగా కదిలి మానస చేతిని గట్టిగా పట్టుకున్నాడు. మానస ఏం మాట్లాడుకున్నా తన చేతిని విడిపించుకోవడానికి చాలా ట్రై చేసింది, కానీ కుదరలేదు. బలవంతంగా కారులో కూర్చోబెట్టి అర్జున్ కూడా మానస పక్కనే కూర్చున్నాడు. వినయ్ డ్రైవింగ్ సీట్లోకి చేరి స్టార్ట్ చేశాడు. మానస అర్జున్ వైపు చూడడం లేదు, అర్జున్ కూడా మానస వైపు చూడడం లేదు, మాట్లాడలేదు. కానీ మానస చేతిని మాత్రం వదలలేదు. చాలా గట్టిగా ఆ చేయి తనకెంతో అపురూపం అన్నట్టుగా పట్టుకుని కూర్చున్నాడు. ఇంటి దగ్గరికి రాగానే అర్జున్ దిగాక మానస దిగింది. కానీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఇష్టపడలేదు. ఇది ఎవరో నాకు దానంగా ఇచ్చిన ఇల్లు కాదు, మనది, నీకోసం నేను కట్టించిన ఇల్లు, పద అన్నాడు లాగుతూ. మానస కదలలేదు. అర్జున్ వదలేదు, బలవంతంగా లాక్కెళ్ళాడు రూంలోకి.
మానస ఒకవైపుగా నిలబడి తల కిందికి దించుకుంది. పల్లి జ్యూస్ అని అరిచాడు అర్జున్ గట్టిగా. 5 నిమిషాల్లో పల్లి జ్యూస్ తెచ్చి అర్జున్ చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. తాగు అన్నాడు మానస దగ్గరికి వెళ్ళి. మానస అతని వైపు చూడలేదు. మానస ప్లీజ్, నా మీద కోపంతో కడుపులో బిడ్డని బాధ పెడుతున్నావు అన్నాడు బాధగా. అయినా మానస పలకలేదు. అర్జున్ మానసని హగ్ చేసుకున్నాడు. మానస కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. సారీ మానస అన్నాడు బాధగా. అతని కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. కానీ ఆ కన్నీళ్లు మానస మనసుని కరిగించలేకపోయాయి. నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? నేనంటే నీకిష్టం లేదా? ఇంతేనా నన్ను నువ్వు అర్థం చేసుకున్నది అన్నాడు. అప్పటికి మానస ఏం మాట్లాడలేదు. తన మౌనాన్ని భరించలేక అర్జున్ మానసని వదిలేసి దూరంగా జరిగాడు. మానస, నేనంటే ఏమాత్రం నీకు ఇష్టం ఉన్నా నువ్వు ఈ జ్యూస్ తాగాల్సిందే, లేదంటే వద్దు అనేసి అక్కడుండి హాల్లోకి వచ్చేశాడు. అర్జున్ బయటికెళ్ళాక కొద్దిసేపటికి మానస జ్యూస్ తాగి బెడ్ మీద కూర్చుంది. ఏంటో ఈ జీవితం, క్షణాల్లో అంతా తారుమారు చేయగలదు అనుకుంది దీర్ఘంగా నిట్టూర్చి. అర్జున్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళలేదు. ఆ రాత్రి మానస మనసు మారవచ్చు అనుకున్న అతని ఊహ కూడా తారుమారైంది. మానస అర్జున్తో పాటు బెడ్ మీద పడుకోలేదు, కింద నేల మీదే పడుకుంది. మానస ప్లీజ్, నన్ను ఇంకా బాధ పెట్టకు, అసలు ఏం జరిగిందో చెప్తాను రా, బెడ్ మీద పడుకుందాం అన్నాడు. మానస కదలలేదు. అర్జున్ కూడా నేల మీదే మానస పక్కన పడుకున్నాడు. మానస పట్టించుకోలేదు. మానస అంత మొండిదని ఆ రోజు వరకు అర్జున్కి తెలీదు. ఎలాగైనా సరే మానసకి నిజం చెప్పి తను ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించుకోవాలనుకున్నాడు. మానసను ఎత్తుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి కదలకుండా గట్టిగా పట్టుకుని పడుకొనున్నాడు. మానస కళ్ళల్లో నీళ్లు పక్కలకి జారిపోతున్నాయి. అది చూసి అర్జున్ మానసు వెలువెల్లాడింది. మానస ప్లీజ్ బంగారం, నాతో మాట్లాడు. నేను తప్పు చేశానని నువ్వు అనుకుంటే నన్ను తిట్టు లేదా కొట్టు, అంతేకాని ఇలా నీలో నువ్వే నలిగిపోకు. నాకు ఈ ప్రపంచంలో ఎవరూ నీకంటే ఎక్కువ కాదు, చివరికి మన బిడ్డ అయినా సరే నీ తర్వాతని అన్నాడు. మానస మౌనం అప్పటి వరకు కరగలేదు. ఒక మనిషిని మాటలతోనే కాదు మౌనంతో కూడా హింసించవచ్చని నాకు ఇప్పటి వరకు తెలియదు మానస. నీ మౌనం నేను భరించలేను. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు, నేను ఏ తప్పు చేయలేదని ఎలా నిరూపించుకోవాలి అన్నాడు మానసని తన వైపుకు తిప్పుకొని. మానస అర్జున్ షర్టుని గట్టిగా పట్టుకుని ఏడవడం మొదలుపెట్టింది. ఆ ఏడుపును చూసి అర్జున్ కూడా ఏడుపు వచ్చేసింది. మానస, ఎప్పుడు నన్ను వదిలేసి వెళ్ళకు, నేను భరించలేను, బ్రతకలేను. నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోయావని తెలియగానే నాకు ప్రాణం పోతున్నట్టుగా అనిపించింది తెలుసా అన్నాడు మానస తల మీద ముద్దు పెట్టి. అతని కళ్ళలోని నీళ్లు జారి షర్ట్ని పట్టుకున్న మానస చేతుల మీద పడుతున్నాయి. అర్జున్ ప్రేమగా కన్నీళ్లతో చెప్పిన మాటలు మానస మనసుని ఇంకా ఏడిపించేశాయి. అర్జున్ని గట్టిగా హత్తుకుని ఏడుస్తూనే ఉంది. అర్జున్ మానసని ఓదార్చాలి అనుకోలేదు. తన బాధ తీరగానే తనకు ఓదార్పు దొరుకుతుంది అనుకుని మానసని గట్టిగా హగ్ చేసుకుని మౌనంగా రోదిస్తున్నాడు. అతని కన్నీళ్లు మానస చెంపల మీదకి జారుతూనే ఉన్నాయి. చాలాసేపటికి మానస ఏడుపాగింది. నిదానంగా తలెత్తి అర్జున్ వైపు చూసి అతని నుదుటి మీద ముద్దు పెట్టి మళ్ళీ గట్టిగా హగ్ చేసుకుంది. ఏదో బాధ, భయం మానసని కుదురుగా ఆలోచించనీయడం లేదు. నా మీద కోపం తగ్గిందా అన్నాడు అర్జున్ మానస మొహాన్ని చేతుల్లోకి తీసుకుని.
మానస కళ్ళు కిందికి దించేసింది. సరే, నీ కోపం తగ్గినప్పుడే నాతో మాట్లాడు, కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, ఫుడ్ మానేయడం లాంటి పనులు మాత్రం చేయకు, నేను భరించలేను. ఇంకోసారి నువ్వు ఇలాంటి పని చేస్తే నా మీద ఒట్టే అన్నాడు తన తల మీద చెయ్యి వేసుకుని. మానస మౌనంగా అతన్ని హత్తుకుని ఉండిపోయింది. మానస, నువ్వు ఇలా దగ్గరగా ఉంటే నాకెంత హాయిగా ఉంటుందో తెలుసా? నాకున్న బాధలు, టెన్షన్లు అన్నీ ఈ కౌగిలి పోగొట్టేస్తుంది. నేను నీ దగ్గర ఏ విషయమూ దాచాలి అనుకోలేదు, కానీ పరిస్థితులు అలా వచ్చేసాయి. అది కూడా ఒక సమస్య రూపంలో నన్ను ఆహ్వానించాయి. అవన్నీ చక్కబడ్డాక నీకు విషయం చెప్పాలనుకున్నాను, అంతేకాని నీ దగ్గర దాచాలని కాదు మానస. సాహితీ నా జీవితంలో ముగిసిపోయిన అధ్యాయం అని నీకు ఎప్పుడో చెప్పాను. తను నా మొదటి భార్య అయ్యుండొచ్చు, కానీ ఏ రోజైతే నన్ను వదిలి వెళ్ళిందో ఆ రోజే మా బంధం ముగిసిపోయింది. ఇప్పుడు నా సర్వస్వం, నా జీవితం, నా ప్రాణం అంతా నువ్వే మానస. అలాంటి నువ్వే నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా? సాహితీ రాసిన లెటర్ చదవగానే నేను తనతో మళ్ళీ కలిసిపోయానని ఎలా అనుకున్నా? తను నన్ను కావాలి అనుకుని ఉండొచ్చు, కానీ నేను అనుకోలేదు కదా. ఇలాంటి ఏ విషయమైనా సరే నువ్వు నన్ను ప్రశ్నించాలి, నాతో గొడవ పడాలి, అంతేకాని నన్ను వదిలేసిపోతావా? ఇంతేనా నీ ప్రేమ? మరొకరు నా జీవితంలోకి వస్తున్నారంటే నన్ను ఇంత ఈజీగా వదిలేసే ప్రేమ నీది? నా కోసం పోరాడవా? అర్జున్ నువ్వు నా వాడివి అవి అని పోట్లాడవా? చాలా బాధగా ఉంది మానస. నా మానస, నన్ను చిన్నప్పటి నుండి ఆరాధించిన మానస నన్ను కేవలం అనుమానంతో వదిలేసి వెళ్ళిపోతుందా? ఇలాంటి రోజు నేను ఇంకా ప్రాణాలతో ఉన్నానా? ఎందుకు ఉన్నానో అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు ఇలాగే నా ప్రాణం పోతే బాగుంటుందేమో అన్నాడు ఏడుస్తూ. వెంటనే మానస అతని నోటిని మూసేసింది చేత్తో. మానస కళ్ళలో నీళ్లు కారుతూనే ఉన్నాయి. నిదానంగా లేచి కూర్చుని అర్జున్ తలని దగ్గరకు తీసుకుని గట్టిగా హత్తుకుంది. ఆ హత్తుకోవడంలోనే తెలుస్తుంది మానసకి అర్జున్ అంటే ఎంత ప్రేమో. అర్జున్ మానస తలని కిందికి దించి మానస పెదాల్ని ఆర్తిగా అందుకుని చుంబించాడు. ఆ ముద్దులో మానస మీద ప్రేమంతా కనిపించింది. మానస మాత్రం ఆ రాత్రంతా మౌనాన్ని ఆశ్రయించింది. చాలాసేపటికి ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. ఉదయం అర్జున్ మానస కంటే ముందే లేచి ఫ్రెష్ అయి మానస తన ఒళ్ళో పడుకోబెట్టుకుని కూర్చున్నాడు. బాగా ఏడవడం వల్ల కలిగిన గాఢ నిద్రలో నుంచి మానస లేవడానికి చాలా సమయమే పట్టింది. లేవగానే అర్జున్ ఒళ్ళో ఉందని గ్రహించి టక్కున పైకి లేవబోయింది. కానీ అర్జున్ వదలలేదు, గట్టిగా పట్టుకుని ఆపేశాడు. మానస అర్జున్ వైపు చూడలేదు, తలదించుకుంది. నేనంటే నీకు ఎంత ప్రాణమో నాకు తెలుసు మానస. నన్ను బాధ పెట్టాలని నువ్వు ఎప్పుడు అనుకోవని కూడా నాకు తెలుసు. ఇప్పుడు కూడా నా మీద ప్రేమతోనే ఇలా ప్రవర్తిస్తున్నావని కూడా నాకు తెలుసు. ఒక్క విషయం మాత్రం చెప్పు, నేను చెప్పే నిజం ఇప్పుడు వినాలి అనుకుంటున్నావా లేదా అన్నాడు మానసని వదిలేసి. మానస తనకు అది అవసరం లేనట్టు అర్జున్ ఒళ్ళో నుంచి లేచి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. అర్జున్ గట్టిగా నిట్టూర్చి హాల్లోకి వచ్చాడు. తనే స్వయంగా కాఫీ కలుపుకుని మానసకి పాలు తీసుకుని మళ్ళీ రూమ్లోకి వచ్చాడు. మానస అప్పటికే వచ్చి బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచనలో ఉంది. పాలు అన్నాడు మానస చేతికి అందించి. ఏం మాట్లాడకుండా సైలెంట్గా తాగేసింది. అర్జున్ చిన్నగా తనలోని తను నవ్వుకుని మా మానస బంగారం అన్నాడు. మానస ఒక 2 రోజులు ఎటైనా వెళ్ళొద్దమ్మా అన్నాడు మానస చేతిని పట్టుకుని.
అంటూ తల తిప్పింది మానస. సరే నీ ఇష్టం, నీకు నచ్చినప్పుడే వెళ్దాం అన్నాడు. నేను విడాకులు ఇద్దామనుకుంటున్నాను అంది తల పైకెత్తుకుండానే. అర్జున్ కరెంట్ షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయాడు. ఆ షాక్ నుండి తేరుకోవడానికే అతనికి చాలా టైం పట్టింది. పిచ్చి పట్టిందా నీకు అన్నాడు భయంగా మానస వైపే చూస్తూ. నాకేం పిచ్చి పట్టలేదు, పట్టిన పిచ్చి వదిలిపోయింది, అందుకే నా ఆలోచనలు కరెక్ట్గా ఉన్నాయి అంది అతని వైపు చూడకుండానే. అదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పు అన్నాడు కోపంగా. ఎలా చెప్పినా నా నిర్ణయం ఇదే అంది స్ట్రాంగ్గా. అంతకంటే నన్ను చంపేసి నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు చంపలేకపోతే నేనే చచ్చిపోతాను, ఈ పని మాత్రం చేయనివ్వను నేను ప్రాణాలతో ఉండగా అనేసి హాల్లోకి వచ్చేస్తాడు. హాల్లోకి వచ్చిన అర్జున్ కోపం తగ్గలేదు. విడాకులన్న మాట దగ్గరే ఆగిపోయింది అతని ఆలోచన. అసలు ఏం ఆలోచిస్తుంది మానస, ఎందుకు ఇలా ఆలోచిస్తుంది? నేనే నిజాన్ని చెప్తానంటున్నా వినడానికి సిద్ధంగా లేదు. నన్ను వదిలేసి పోతుందా? ఎక్కడికి పోతుంది? ఎలా పోతుంది? నేనంటే తనకి ఇష్టం లేదా? ఇదేనా తన ప్రేమ? నేను తప్పు చేయలేదని తన మనసు తనని నిలదీయడం లేదా? పోనీ నిజాన్ని నేనే చెప్తానంటున్నా వినిపించుకోవడానికి సిద్ధంగా లేదు, ఎందుకని అనుకున్నాడు కోపంగా. మానస రూమ్లో నుంచి బయటికి రాలేదు. అర్జున్ చెప్పే నిజం ఏంటో తెలుసుకోవాలని ఆలోచన కూడా తనకు కలగడం లేదు. అర్జున్ సాహితిని మళ్ళీ చేరదీశాడేమో అని ఊహలో తన మనసు చెప్పే మంచి వినడానికి కూడా సిద్ధంగా లేదు మానస. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.